ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం 44వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. యెషయా గ్రంథం 44వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, జీవము గల దేవుడైన యెహోవాకు జీవము లేని విగ్రహాలకు ఉన్న వ్యత్యాసం ఇందులో మనం చూడవచ్చు. గత దినం వరకు 8 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 9వ వచనాన్ని నుంచి మనం ధ్యానం చేసుకుందాం. 9వ వచనాన్ని నుంచి మనం చూస్తే 9 నుంచి 11 వరకు, విగ్రహమును నిర్మించు వారందరూ మాయ వంటివారు, వారికి ఇష్టమైన విగ్రహములు నిష్ప్రయోజనములు, తామే అందుకు సాక్షులు. వారు గ్రహించువారు కారు, ఎరుగువారు కారు, గనుక వారు సిగ్గుపడరు. ఎందుకును పనికిరాని విగ్రహమును పోతపోసి దానినొక దేవునిగా నిరూపించువాడెవడు? ఇదిగో, దానిని పూజించు వారందరూ సిగ్గుపడుదురు. ఆ శిల్పకారులు నరమాత్రులే కదా. వారందరూ పోగు చేయబడి నిలువబడవలెను. నిశ్చయముగా వారు భయపడి సిగ్గుపడుతురు. శిల్పకారులు విగ్రహాలను నిర్మించువారు, వారి గురించి వ్రాయబడతా ఉంది. విగ్రహాన్ని నిర్మించువారు మాయ వంటివారు. వారికి ఇష్టమైన విగ్రహాలు ప్రయోజనం లేనివి. వారు గ్రహించరు, వారు ఎరుగరు, అందుకే వారు సిగ్గుపడరు. ఎందుకంటే అరే నేను చేసేది విగ్రహం కదా అనే విషయం వాళ్ళకి తెలియదు. పనికిరానటువంటి విగ్రహాలను పోతపోసి దాన్ని ఒక దేవుడిగా వాళ్ళు రూపిస్తారు.
దాన్ని పూజించే వారందరూ కూడా సిగ్గుపడతారు. మరి ఎవరు వీళ్ళు ఈ విగ్రహాలను నిర్మించేవారు? వారు నరమాత్రులే కదా. వాళ్ళందరూ ఒక దినాన దేవుని ఎదుట సమకూర్చబడతారు, ఆయన ఎదుట నిలబడతారు. ఆ టైంలో వాళ్ళు భయపడతారు, సిగ్గుపడతారు. నిజ దేవుని ఎదుట నిలబడినప్పుడు వారు భయపడతారు, సిగ్గుపడతారు. కాబట్టి విగ్రహ నిర్మాణకులు మాయ వంటి వారు. విగ్రహారాధన అనేది మూర్ఖత్వం, మూర్ఖత్వం. వాటిని చేయువారు వాటి వంటి వారై ఉన్నారు అంటాడు 115వ కీర్తన 8వ వచనంలో. ఎందుకంటే వారి మనోనేత్రాలు మూయబడ్డాయి. అపవాది వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనాన్ని కలగజేశాడు. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో చదువుతాం. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలిగించింది అంటాడు. అంటే దేవుని స్వరూపి అయిన క్రీస్తు యొక్క మహిమను, దేవుని స్వరూపి అయిన క్రీస్తు యొక్క మహిమ సువార్తను ప్రకటిస్తూ ఉంటే ఆ సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అంటే అపవాది అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలగజేశాడు. అందువల్ల వాళ్ళు వాటిని పూజించేవారు, వాటిని రూపించేవారు, వాటిని దేవుడుగా కొలిచేవారు సిగ్గుపడతారు, సిగ్గుపడతారు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 29వ వచనం, మీరు ఇచ్చయించిన మస్తకి వృక్షమును గూర్చి వారు సిగ్గుపడుదురు. అంటే ఇశ్రాయేలీలు కూడా దేవుని విడిచిపెట్టి ప్రతి పచ్చని చెట్టు కింద, ప్రతి ఎత్తైన కొండ మీద వారు విగ్రహాలు నిలుపుకొని పూజించారు.
అందువల్ల వాళ్ళు సిగ్గుపడతారు అంటున్నాడు. వాళ్ళు సిగ్గుపడతారు. దొరికిన దొంగ సిగ్గుపడినట్లు వారు సిగ్గుపడతారు. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం చూస్తే 26వ వచనం. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనం. దొరికిన దొంగ సిగ్గుపడినట్లు ఇశ్రాయేలు కుటుంబం వారు సిగ్గుపడతారు. ఎందుకని? నీవు మా తండ్రి అని మ్రానుతోనూ, నీవే నన్ను పుట్టించితివని రాతితోనూ చెప్పుచు వారును వారి రాజులను వారి అధిపతులను వారి యాజకులను వారి ప్రవక్తలను అవమానమునందుదురు. నా తట్టు ముఖము తిప్పుకొనక వీపునే త్రిప్పుకొనిరి. ఇశ్రాయేలు గురించి, ఇశ్రాయేలీల యొక్క రాజులు, అధిపతులు, యాజకులు, ప్రవక్తలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు నీవే మా తండ్రివి అని మ్రానుతో చెబుతున్నారు. నీవే నన్ను పుట్టించితివి అని రాతితో చెప్పుచున్నారు. అందువల్ల వాళ్ళు అవమానం పొందుతారు, వారు సిగ్గుపడతారు. ఒకానొక దినాన దేవుని ఎదుట నిలబడి భయపడి సిగ్గుపడతారు, భయపడి సిగ్గుపడతారు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. కాబట్టి విగ్రహారాధికులందరూ అగ్ని గంధకాలతో మండుగుండంలో పాలు పొందుతారు. ఇంకా మన భాగంలోకి వస్తే 12వ వచనం. కంబరి గొడ్డలి పదును చేయుచు నిప్పులతో పని చేయును, సుత్తితో దానిని రూపించి తన బాహుబలము చేత దాన్ని చేయును. అతడు ఆకలి కొనగా అతని బలము క్షీణించిపోవును, నీళ్లు త్రాగగా సొమ్మసిల్లును. వడ్లవాడు నూలు వేసి చేరణముతో గీత గీసి చిత్రికలతో దాన్ని చక్క చేయును. కర్కాటములతో గుర్తుపట్టి దాన్ని రూపించును. మందిరములో దాన్ని స్థాపింపవలనని నరరూపము గలదానిగాను నర సౌందర్యము గలదానిగాను చేయును.
ఒకడు దేవదారు చెట్లను నరకవలనని పూనుకొనును. శ్మశాన వృక్షమును కానీ, సరళ వృక్షమును కానీ, సింధూర వృక్షములను కానీ, అడవి వృక్షంలో ఏదో ఒక దానిని తీసుకును. ఒకడు చెట్టు నాటగా వర్షము దాన్ని పెంచును. ఒకడు పొయ్యి కట్టెలకు వాటిని ఉపయోగించును. వాటిలో కొంత తీసుకుని చలి కాచుకొను. నిప్పు రాజబెట్టి రొట్టె కాల్చుకొనును. ఒక తుండి తీసుకుని దానితో ఒక దేవతను చేసుకును. దానికి నమస్కారము చేయును. దానితో ఒక విగ్రహం చేసి దానికి సాగిలపడును. అగ్నితో సగము కాల్చి ఉన్నాడు, కొదువ సగముతో మాంసము వండి భక్షించి ఉన్నాడు. తిని తృప్తి పొందగా చలి కాచుకొనుచు, ఆహా చలి కాచుకుంటుని వెచ్చగా ఉన్నది అని అనుకొనుచున్నాడు. దానిలో మిగిలిన భాగముతో తనకు దేవతగా నున్న విగ్రహమును చేయించుకొనును. దాని ఎదుట సాగిలపడుచు నమస్కారం చేయుచు, నీవే నా దేవుడవు, నన్ను రక్షింపుమని ప్రార్థించును. కష్టించి ఫలము పొందనటువంటి శిల్పులు అన్నమాట వాళ్ళు, శిల్పకారులు. నాడు నేడు ప్రజలు మూడు రకాల వస్తువులతో విగ్రహాలు చేస్తూ ఉన్నారు. ఒకటి లోహ విగ్రహాలు, రెండు రాతి విగ్రహాలు, మూడు కర్ర విగ్రహాలు. లోహపు విగ్రహాలు వెండి బంగారము ఇనుముతో చేస్తారు. వెండి బంగారము ఇనుముతో చేస్తారు లోహ విగ్రహాలు. కొన్ని రాతితో చేస్తారు, కొన్ని కర్రతో చేస్తారు. ఈనాడు కూడా అంతే, ఆనాడు కూడా అంతే. విగ్రహాలను రూపింపబడక మునుపు కమ్మరి పనిముట్లు తయారు చేస్తాడు. అతడు పని చేసి అలసిపోతాడు, కొన్నిసార్లు నీరసించిపోతాడు. వడ్లవాడు విగ్రహాన్ని ఎలాగ రూపిస్తాడో ఆ విధానాన్ని ఇక్కడ భక్తుడు వర్ణిస్తున్నాడు. మానవుణ్ణి దేవుని పోలికలో చేస్తాడు. నర సౌందర్యము గలదానిగా ఒక మానవుణ్ణి, అంటే పురుషుణ్ణి కానీ స్త్రీని కానీ చేస్తాడు. ఇదంతా కూడా నీవే దేవుడు అని సాగిలపడతాడు.
దేవుడు వర్షాన్ని పంపించి వృక్షాన్ని పెంచితే మానవుడు దాన్ని నరికి విగ్రహం చేసి ఆరాధిస్తాడు. ఇది ఎంత భయంకరమైనటువంటి హేయమైన కార్యమో చూడండి. దేవుడే సమస్తాన్ని సృష్టించాడు. దేవుడు మానవులైన నిన్ను నన్ను సృష్టించాడు. దేవుడు మానవుడికి కావలసినవన్నీ ఇచ్చాడు. ఈ భూమిని, ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రాలను, జలచరాల్ని, జంతువుల్ని, మృగాల్ని, పక్షుల్ని, చెట్లను, ఆహారపు వృక్షాలని, ఇవన్నీ ఇచ్చింది ఆయనే. వృక్షాలను, మొక్కలను, మానవుడికి కావలసిన వాటన్నిటినీ దేవుడే సృష్టించి మానవుడికి ఇచ్చాడు. అలాంటి సృష్టించినటువంటి దేవుణ్ణి మనం పూజించాలి, ఆరాధించాలి. ఆయన గొప్పతనాన్ని తెలుసుకుని ఆయన ఒక్కడే అని, కోట్ల మంది దేవుళ్ళు లేరని ఆ సత్యాన్ని తెలుసుకోవాలి, గ్రహించాలి. చాలామంది గ్రహించరు. దేవునికి చెందవలసిన మహిమను, దేవుని రూపాన్ని మనుష్య రూపంలో, ఒక రాతి రూపంలో, ఒక ముద్దు రూపంలో చేసి దేవుణ్ణి అవమానపరుస్తున్నారు. దేవుని అవమానపరుస్తున్నారు. దేవుడిచ్చిన వాటన్నిటినీ అనుభవిస్తూ ఆయన గుర్తించలేనటువంటి గుడ్డితనంలో సర్వమానవులు ఉన్నారు. అదే అంటున్నాడు 14వ వచనం నుంచి మనం చూస్తే, ఒకడు దేవదారు చెట్టును నరకాలని పూనుకుంటాడు. ఒకవేళ శ్మశాన వృక్షం కానీ, సరళ వృక్షం కానీ, సింధూర వృక్షం కానీ, అడవి వృక్షాల్లో ఏదో ఒక దాన్ని తీసుకుని ఆ చెట్టు నాటబడినప్పుడు పెంచేవాడు వర్షం, అంటే వర్షాన్ని ఇచ్చినవాడు ఎవరు? దేవుడే. దాన్ని పెంచినవాడు దేవుడే. దాన్ని వృద్ధి చేసినవాడు దేవుడే. ఒకడు వెళ్ళి దాన్ని నరికి పొయ్యి కట్టెలకు వాటిని ఉపయోగిస్తాడు. కొంత తీసుకుని చలి కాసుకుంటాడు. నిప్పు రాజబెట్టి రొట్టె కాల్చుకుంటాడు.
ఒక తుండు తీసుకుని దాంతో ఒక దేవతను చేసుకుని దానికి నమస్కారం చేస్తాడు. దానితో విగ్రహాన్ని చేసి దానికి సాగిలు పడతాడు. అరే, అగ్నితో సగం కాల్చుకున్నాను, కాల్చాను, కొదువు సగం మాంసాన్ని వండుకుని భక్షించి తిన్నాను, తృప్తి పొందాను, చలి కాసుకున్నాను, వెచ్చగా ఉంది అనుకుంటున్నాడు. దానితో మిగిలిన భాగాన్ని ఒక దేవతగా ఉన్న విగ్రహాన్ని చేయించుకుంటాడు. దాని ఎదుట సాగిలు పడుచు, నీవే నా దేవుడు, నన్ను రక్షించు అని ప్రార్థిస్తాడు. చెట్టు మానవుని రక్షించగలదా? ఒక మొద్దుతో విగ్రహాన్ని చేయడం హాస్యాస్పదం. చెట్టు మానవుని విడిపించగలదా? ఒక మొద్దు, ఒక రాయి, ఒక లోహ విగ్రహం మనిషికి ఏదైనా చేయగలదా? కాబట్టి ఇటువంటి విగ్రహారాధనకు మనం దూరంగా ఉండాలి. ఇంకా 18వ వచనం నుంచి 20 వచనం చూస్తే వారు వివేచింపరు, గ్రహింపరు, చూడకుండునట్లు వారి కన్నులు కప్పబడ్డాయి, గ్రహింపకుండునట్లు వారి హృదయాలు మూయబడ్డాయి. ఎవ్వడూ ఆలోచన చేయడు. నేను అగ్నితో సగం కాల్చాను, నిప్పుల మీద వేసి రొట్టె కాల్చాను, దానితో మాంసం వండుకుని భోజనం చేశాను, మిగిలిన దాన్ని తీసుకుని దానితో హేయమని దాన్ని చేస్తానా, చెట్టు మొద్దుకు సాష్టాంగపడతానా అని ఎవ్వడు కూడా ఆలోచించడు, యోచించడు. అలా ఆలోచించడానికి కానీ యోచించడానికి కానీ ఎవడికి తెలివి లేదు, వివేచన లేదు. వాడు బూడిద తింటున్నాడు, వాడి మనస్సు చెడిపోయింది, వాడి మనస్సు వాడిని తప్పుదారికి తీసుకుపోతా ఉంది. వాడు తన ఆత్మను రక్షించుకున్న జాలడు. అరే, నా కుడి చేతిలో అబద్ధం ఉంది కదా అని అనుకోవడానికి వాడికి బుద్ధి చాలదు. విగ్రహాలు పూజించేవారు, చేసేవారు ఇలాంటి వారే. వాళ్ళ హృదయాన్ని కఠినపరుచుకున్నవారు. ఐగుప్తీయులు చూడండి, ఐగుప్తు దేశాన్ని పరిపాలించే ఫరో హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. అతని కన్నులు, ఐగుప్తీయుల కన్నులు మూయబడ్డాయి. వాళ్ళు చేసేదాన్ని యోచించరు, వాళ్ళు చేసేదాన్ని యోచించరు, వాళ్ళు గ్రహించరు. అలాంటి వాళ్ళు మన్ను తింటారు, బూడిద తింటారు అనమాట.
దేవుని విసర్జించే దొరికేది బూడిదే, మొన్నే. ఎఫ్రాయిం గురించి రాయబడి ఉంటుంది హోషేయ గ్రంథంలో. ఎఫ్రాయిము గాలిని మేయిచున్నాడు అంటాడు. గాలిని మేయిచున్నాడు, మాయ అన్నమాట. గాలిని ఏం వేస్తాడు? గాలి మేస్తే ఏమంత బలం వస్తుంది? మాయ. వాళ్ళు పుట్టువలే ఉన్నారు. ఇక్కడ అంటాడు 20వ వచనంలో, వాడు తన ఆత్మను రక్షించుకొన జాలడు. వాడు తన ఆత్మను రక్షించుకోలేడు. నిజ దేవుని విడిచిపెట్టి, సృష్టికర్తను విడిచిపెట్టి, సృష్టిని, సృష్టిలో ఉన్న వాటిని పూజిస్తూ ఉన్నటువంటి వారు. అందుకే ఇందాక చదువుకున్నాం కదా ప్రకటన గ్రంథం 21:8లో, విగ్రహారాధికులందరూ అగ్ని గంధకాలతో మండుగుండంలో పాల్పొందుతారు. మరి విగ్రహ సంబంధమైన అపవిత్రతకు మనం దూరంగా ఉండాలి. విగ్రహాలకు దూరంగా పారిపోవాలి. విగ్రహాలకు దూరంగా పారిపోవాలి. ఈనాడు విగ్రహారాధన, క్రైస్తవుల్లో విగ్రహారాధన ఏంటంటే ధనాపేక్ష. ధనాపేక్ష అది విగ్రహారాధన. ధనాపేక్ష అనేది విగ్రహారాధన. దేవుడిచ్చిన వాడితో తృప్తి పొందడం అది మనకు ఎంతో మంచిది. దేవుడు కూడా రెండుంటే చాలన్నాడు. ఏంటది? తినుటకు ఆహారము, ధరించుకోవడానికి వస్త్రం. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మీరు చింతపడొద్దు అన్నాడు. వాటిని సమృద్ధిగా అనుగ్రహించేవాడు ఆయన. వీటికి మించినది మనం ఏదైనా చేయాలనుకుంటే ఎన్నో కష్టాల్లో పడతాం, ఎన్నో బాధల్లో పడతాం, ఎన్నో ఇబ్బందుల్లో పడతాం. కాబట్టి ఈనాడు ధనమే అందరినీ మోసం చేస్తూ ఉంది, ధనమే. కాబట్టి విగ్రహారాధన అయినటువంటి ధనాపేక్షకు మనం దూరంగా ఉండాలి, విగ్రహాలకు దూరంగా ఉండాలి, విగ్రహ సంబంధమైన అపవిత్రతకు మనం దూరంగా ఉండాలి. ఇంకా మన హృదయాల్లో అనేకమైన విగ్రహాలు ఉన్నాయి, అనేకమైన విగ్రహాలు దేవునికి విరుద్ధమైనవి, దేవునికి ఇష్టం కానివి, దేవుడు కోరనివి, దేవుడు మెచ్చనివి, దేవుడు అంగీకరించనివి, దేవుడు మెచ్చుకోనివి.
అనేకమైన విగ్రహాలు మన జీవితాల్లో ఉన్నాయి. అనేకమైన విగ్రహాలు, వాటి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. విగ్రహం అంటే ఏం లేదు, దేవుని కంటే నువ్వు దేన్ని ఎక్కువగా ఎంచుతున్నావో అదే విగ్రహం. మనం దేవుని బిడ్డలం, ఆయన సహవాసంలో ఉండాలి, ఆయన బోధలో ఉండాలి. ఆయన సహవాసంలో, ఆయన బోధలో, ఆయన ఆరాధించుటలో, రొట్టె విరుచుటలో, ప్రార్థన చేయుటలో, ఆయన స్తుతించుటలో మనం కాలం గడపాలి. కానీ ఇవన్నీ మానేసి ఎంతసేపు లౌకిక సంబంధమైన వాటి మీదే మనం ధ్యాసపడుతున్నాం. కష్టపడు, పని చేయి. నువ్వు కష్టపడి పని చేయి. నువ్వు దేవుని బిడ్డ, నువ్వు కష్టపడాలి, పని చేయాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. దాని కొరకు ఎంతైనా శ్రమపడు. మిగిలిన సమయంలో ఇటువంటి ఆధ్యాత్మికమైన వాటి మీద ధ్యాస పెట్టు. మరి మనం ఏం చేస్తున్నాం? మిగిలిన సమయాన్ని లోక సంబంధమైన విషయాలతో నింపుకుంటున్నాం, లోక సంబంధమైన వాటికి దగ్గరగా ఉంటున్నాం. కానీ మనం దేవుని బిడ్డలుగా దేవునికి ఇష్టం కాని వాటి, దేవుడు మెచ్చని వాటిని మనం మన జీవితాల్లోంచి తొలగించుకోవాలి. కాబట్టి ఆ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి విగ్రహారాధన సంబంధమైన అపవిత్రత విషయంలోనూ విగ్రహాలకు మనం దూరంగా పారిపోయి విగ్రహారాధన ధనాపేక్షను చంపి విగ్రహాలకు రూపంగా, మారు రూపంగా ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైన కార్యాలన్నీ, దేవునికి ఇష్టం కానివన్నీ, దేవుని కంటే ఎక్కువగా ఏదైతే ఎంచుతామో వాటిని మనం విసర్జించాం ఈనాడు ఆత్మీయంగా. లేకపోతే సిగ్గుపడతాం దేవుని ఎదుట. సిగ్గుపడనక్కరలేని పనివాడుగా మనం దేవుని ఎదుట నిలబడాలి. బల నమ్మకమైన మంచి దాసుడు అని అనిపించుకోవాలి. కాబట్టి ఆ రీతిగా మనం జీవితం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.